నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో కువైట్లోని వీధుల దగ్గర కానీ జిమ్మియాల దగ్గర కానీ గ్రూపులుగా ఏర్పడి గొడవ పడే వారి సంఖ్య పెరుగుతూ ఉంది. అలాగే కువైట్లోని కొంతమంది యువకులు మనం చూసుకుంటే ఒక గ్రూపుగా ఏర్పడి బాటసారుల పైన దాడి చేస్తూ ఉన్నారు. వివరాలేకి వెళితే మైనర్ పైన దాడి చేసిన సంఘటనలో చాలా మంది వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఒక మైనర్ పైన కొంతమంది వ్యక్తులు దాడి చేస్తూ ఉన్నట్లు సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అవ్వడం జరిగింది. అలాగే వీళ్ళు ఆ యొక్క మైనర్ పైన దాడి చేస్తూ ఉన్నప్పుడు వీడియో తీయడం జరిగింది. ఆ యొక్క వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టడంతో ఆ యొక్క వీడియో వైరల్ అయ్యింది. అలాగే Ministry of Interior Criminal Security Sector General Directorate of Criminal Investigation ఆ యొక్క వీడియోను గుర్తించి విజయవంతంగా అందులో ప్రమేయం ఉన్న వ్యక్తులను అదుపులోకి తీసుకొని అరెస్టు చేసినట్లు అధికారులు తెలిపారు. అలాగే వారిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు సూచించామని చెప్పి ప్రస్తుతానికి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తూ ఉన్నట్లు అధికారులు తెలుపుతూ ఉన్నారు. కొంతమంది మనం చూసుకుంటే ఒక మైనర్ వ్యక్తి పైన దాడి చేయడం జరిగింది. దాడి చేస్తూ ఉన్న సమయంలో వీడియో తీసి ఆ వీడియోను సోషల్ మీడియాలో పెట్టడంతో వీడియో వైరల్ అయ్యింది. అలాగే ఈ యొక్క వీడియో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కు చేయడంతో వీడియోలో ఉన్న వారిని గుర్తించి అదుపులోకి తీసుకున్నామని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.